ఈవో ఎవరు? ఊరు ఈవో కోళ్ళు వస్తున్నాయి కదా, వెళ్ళిపోతాయి. అదంతా ట్రాక్టర్లతో లోడ్ చేసి తమిళనాడులో తీసుకెళ్ళి గుట్లకు పోయండి. పోయి ఎక్కడ ఉందో చూసే గోతులో ఆర్ఎన్బియా వీళ్ళు ఏందా మనం ఈ
మనిషి ఎక్కి కత్తి పెట్ట అంటే పోతాయి అని అంతేగా.
మిషన్ మీద
నుంచుని మనిషి కత్తి పట్టుకుని.
పైన మనిషిని పెట్టి మిషన్ బకెట్ మీద ప్రమాదం లేకుండా చూడండి. అదంతా మొత్తం తీసేయండి తమిళనాడు చూడండి. మొత్తం తమి ఈ పక్కన తాటి చెట్లన్నీ తొలగించేవాడు. ఈ తాటి చెట్లన్నీ తొలగిస్తారు. ఈ పామాయిల్ చెట్టు తీశారు కదా, దాన్ని కూడా ట్రాక్టర్లో లోడ్ చేసి తమిళనాడు తొలియాలి. ఇది అక్కడ పాత లైబ్రరీ పడేసింది కదా, ఇదంతా సెక్షన్ చేయాలి. ఎక్కడ గార్బేజ్ అనేది కన గడ్డి మొక్కలు కానీ, పిచ్చ మొక్కలు కానీ, తుక్కు కానీ, అట్లాంటి క్యారీ బ్యాగ్ కానీ. నేను పదే పదే చెప్తున్నా. ఏంటిది చెప్పు చెప్పు.
బాబు వెళ్ళండి.
నీ ఇంటి ముందు ఉంటే ఊరుకుంటావా? నీ ఊళ్ళో ఎట్లుంటే ఊరుకుంటారా? లేదు, నేను ఒక మాట చెప్తే అర్థం కావట్లేదా మీకు? సాయంత్రం కల్లా రోడ్డు అంతా క్లీన్ కనపడాలి ఈరోజే. సాయంత్రం ఎరా అదే ఈయన
ఆయన చెప్పేది కూడా
కొన్నావా? రోజు కొత్తగా ఎన్ని కొన్నావు?
ఇరవై ఏళ్ళు బాబు, మొన్న ఇరవై సంవత్సరం.
కనపడుతుందా? ఆ డ్రైన్ కూడా క్లీన్గా కనపడాలి నాకు నీళ్లు. అది లోతు తీసి వేపించండి, దాని అండర్ గ్రౌండ్ వేపించేస్తా. ఇక్కడ నీళ్ళు కనపడకుండా ఉట్టుకాలు వేపిస్తాను. ఇక్కడ జంగాలపేట నుంచి ఉట్టుకాల దాకా ఎక్కడ మురుగు నీళ్ళు కనపడతా కనకడం. అవన్నీ నేను తర్వాత ప్లాన్ చేస్తా. అవన్నీ మీ మీ పంచాయతీ వరకు మీటింగ్ దిగబెట్టింది. అవతల పెట్టిన తీసేసి అక్కడ పెట్టమని. డ్రైన్ అంతా నీట్గా క్లీన్ చేయమని. డ్రైన్ డ్రైన్ అంతా నీట్గా క్లీన్ చేయాలి. తుక్కు తాగేసిన విశేషాలు ఇది రోడ్డు ఎక్కడ రోడ్డు కట్టకుండా లేదు.
రోడ్లు అవి.
ఇదిగో ఈ కొబ్బరి బొట్టాలు, ఆ తుక్కు మురుగు చూసారా, ఇదంతా క్లీన్ అవ్వాలి. ఇవన్నీ కూడా ఎత్తేయండి. మట్టి కూడా తీసేయండి. మట్టి తీసేయమని ఆ స్తంభం కానీ ఆ స్తంభం కానీ ఒక వరుస తీసేయండి. మట్టి తీసేసి రోడ్డు టర్నింగ్ కూడా కవర్ అవుద్ది. మట్టి తీసేసి ఆ మట్టి లోపల అంతా గ్రావెల్ ఫిల్లింగ్ చేసి మెటల్ ఫిల్లింగ్ చేసి కదా నిదానంగా అది అన్నీ సరి చేస్తారు. ఒక తట్ట తీసుకొచ్చి ఎత్తి ఆ మట్టి తీసుకొచ్చి దొడ్లో పడేయండి. ఆ డ్రైన్ పోడద్దు మళ్ళీ అలాగే నా ఏంటంటే శ్రీరామ్ నువ్వేంటారు ఈ ఊళ్ళో కొత్తయే మళ్ళీ కొత్త డ్రైనేజ్ చేసి శాశ్వతంగా ఇక్కడ నీళ్లు అనేది కనపడకూడదు, ఈ మురుగు అనేది ఉండకూడదు శాశ్వతంగా. ఏం పని అసహ్యంగా సాయంత్రం కల్లా కనపడకూడదు, కంప కనపడకూడదు. ఈ డ్రైనేజీకి రేపు పొద్దున తవ్వించి పైకి లేపాలి. అది సర్వే చేయించి అటు అటు ఉంటే కనుక అటు వేసేయాలి డ్రైనేజ్. అటు లేకపోతే ఎట్లా వేయాలి ఆ డ్రైనేజ్ ఏంటనే నేను ఆలోచిస్తాను, అని నేను డిస్కస్ చేస్తాను మీతో. మీరు దగ్గరుండి మన అద్దుగాడికి ఒకరిని ఇబ్బంది పెడదామనే ఉద్దేశం కాకుండా ఆ మెరకంతా తీసేయండి. తీసేసిన దాంతోపాటు గ్రావెల్ కూడా ప్యాక్ చేయండి.